సత్యసాయి జిల్లా కదిరిరూరల్ ఎర్రదొడ్డి గంగమ్మ ఆలయం వద్ద హలాల్ పద్ధతిలో కాకుండా జట్కా పద్ధతిలో నిర్వహించాలి హిందూ ధార్మిక సంస్థలు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కూటాగుళ్ల గ్రామంలో వెలసిన గ్రామ దేవత ఎర్రదొడ్డి గంగమ్మ తల్లి. ఈ గ్రామ దేవతలు ప్రతి మంగళవారం, ఆదివారం ముక్కుబడులు తీర్చుకోవడం కోసం భక్తులు వేల సంఖ్యలో వస్తుంటారు. ఆ క్రమంలో అమ్మవారికి కోళ్లను, పొట్టెలను ముక్కుబడిగా సమర్పిస్తారు. ఇది గ్రామ దేవతలకు హిందూ సాంప్రదాయాల నైవేద్యంగా ఈ పద్ధతి హలాల్ పద్ధతిలో అన్యమతస్థులు నిర్వహిస్తున్నారు. కావున ఈ పద్ధతిలో ఇది హిందూ సాంప్రదాయం కాదు. కావున జూట్కా పద్ధతిలో అమ్మవారికి నైవేద్యం సమర్పించాలని కోరుతూ ఆలయ ప్రాంగణంలో దేవాదాయ ధర్మాదాయ అధికారులు ఒక బోర్డును ఏర్పాటు చేయాలని, ఆలయ పరిధిలోని దుకాణాలు అనుమతులు కేవలం హిందువులకే అనుమతులు ఇవ్వాలని, అమ్మవారి దర్శనం కోసం భక్తులకు వీధి దీపాలు, సరైన వసతి సదుపాయాలు కల్పించాలని హిందూ ధార్మిక సంస్థల తరపున దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులకు వినతి పత్రం అందించడం జరిగింది. దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు సానుకూలంగా స్పందిస్తూ హిందూ సాంప్రదాయాలను, గ్రామ కట్టుబాట్లను పరిగణలోకి తీసుకుని సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.